సింగరేణి డిపెండెంట్ ఉద్యోగాల విషయంలో కార్మికులకు ద్రోహం చేసే నైజాని మరోసారి బయట పెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం నూట ఇరవై తొమ్మిది మంది తాము రిటైర్ అయి తమ పిల్లలు కావలసిన వారికి ఉద్యోగం ఇప్పించాలనుకున్న కార్మికుల ఆశలపై నీళ్లు చల్లింది నూట ఇరవై తొమ్మిది మంది మెడికల్ అన్ఫిట్ కోసం దరఖాస్తు పెట్టుకుంటే ఇరవై మూడు మందికి ఆమోదం తెలిపింది ఎట్టి పరిస్థితుల్లో దీనికి అంగీకరించం అందరూ కోరుకున్నట్లు న్యాయం చేయాలి లేదంటే ప్రజా పోరాటాల ద్వారానే మీకు బుద్ధి చెప్తాం జై తెలంగాణ జై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు అయినటువంటి నైజాన్ని బయట పెట్టుకొని కార్మికులకు ద్రోహం చేసింది మెడికల్ బోర్డు పెట్టింది నూట ఇరవై తొమ్మిది మందికి ఈ నూట ఇరవై తొమ్మిది మంది అందరు కూడా ఆ ఉద్యోగాలు తమ పిల్లలకు తమకు కావాల్సిన వాళ్ళకో ఇచ్చుకోవాలని అనుకున్నారు తద్వారా వాళ్ళు రిటైర్ అయి భవిష్యత్తులో సింగరేణిలో పనిచేయడానికి మంచి యువరక్తాన్ని ఎక్కించడంతో పాటు వారి కుటుంబం బాగుంటుందని చెప్పి వీళ్ళందరూ కూడా భావించారు కానీ నూట ఇరవై తొమ్మిది మందిలో కేవలం ఇరవై మూడు మందిని మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది అంటే ఇది కేవలం పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం మందికి మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది మిగతా అరవై ఐదు శాతం మందిని సింపుల్గా అండర్ గ్రౌండ్ మైన్లకి వెళ్ళి తీసి సర్ఫేస్ని ఇచ్చిండ్రు అందులో కూడా సీనియారిటీని పాటించలేదు అందరికీ మళ్ళీ జనరల్ అసిస్టెంట్ అంటే ఇదివరకు మనం జనరల్ మజ్దూర్ అనేది ఆ పొజిషన్లో ఇవ్వడం జరిగింది అంటే పది మంది మీద పని చేసినటువంటి వాళ్ళు కూడా ఇవాళ పది మందిలో ఒకరిగా పనిచేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పని కంటిన్యూ చేయలేము మాకు చేతనైతే లేదు మా పిల్లల భవిష్యత్తు కోసం ఉద్యోగాలు ఇవ్వండి అని అడిగితే ఇంతమందిని మరి జనరల్గా జనరల్ మజ్దూర్స్గా సర్ఫేస్లో వేయడం కేవలం పద్దెనిమిది శాతం మందికి మాత్రమే అన్ఫిట్ చేయడం ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఒప్పుకోకూడదు అంతకుముందు మేమున్నప్పుడు దగ్గరగా ఉండి చాలా బలంగా అధికారులను ఒప్పించి ఎనభై ఎనభై ఐదు శాతం వరకు కూడా అన్ఫిట్ అయ్యేటట్టు చూసేది మిగిలిన వాళ్ళని కూడా మళ్ళీ మళ్ళీ మెడికల్ బోర్డులు పెట్టి అన్ఫిట్ అయ్యేటట్టు చూసేది ఇదంతా ఎందుకోసం చేసేది డిపెండెంట్ ఉద్యోగాలు ఉండాలి సింగరేణి సంస్థ కొనసాగాలి సింగరేణి గనిలో పనిచేసి తన నడుములు పోయేదాకా పనిచేసినటువంటి కార్మికుడి యొక్క బిడ్డల భవిష్యత్తుకు భరోసా ఉండాలని ఇదంతా చేసేది కానీ ఆ స్పిరిట్ మొత్తం తుంగల దొక్కేసింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆ అంశాలే లేకుండా ఆలోచనే లేకుండా సింగరేణి మీద కనీసం ప్రేమ లేకుండా ఓన్లీ పద్దెనిమిది శాతం మంది కన్ఫిట్ చేయడం అంటే ఇది చాలా అన్యాయం అంటే పోరాటాలు చేసి రోడ్ల మీద పడేదాకానేమో మెడికల్ బోర్డు పెట్టరు పెట్టిన తర్వాతనేమో మళ్ళీ ఇది ఒకటి దొడ్డిదారిన అన్యాయం చేయడం ఇది కరెక్ట్ కాదు ఎవరినైతే మీరు ఆ ఎనభై నాలుగు మందిని మీరు మళ్ళా తీసి సర్ఫేస్లు వేసినారో వాళ్ళందరూ కూడా అన్ఫిట్ కావాలనే కోరుకున్నారు వాళ్ళందరినీ కూడా అన్ఫిట్ చేయండి అదేవిధంగా అంతకుముందు ఒక యాభై నాలుగు మందితో మీరు మెడికల్ బోర్డు పెట్టిండ్రు దానిలో తీవ్రమైన అన్యాయం చేస్తూ కేవలం నలుగురిని మాత్రమే అప్పుడు అన్ఫిట్ చేసిండ్రు మరి ఆ యాభై మందిని మీరు గంగ కొద్దిలేసినట్టేనా ఆ యాభై మందిని ఎందుకు మీరు ఈ మెడికల్ బోర్డుకి పిలవలేదు తక్షణమే వాళ్ళని కూడా పిలవండి ఎవరెవరైతే స్వచ్ఛందంగా వాళ్ళ జాబ్స్ వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవాలనుకుంటున్నారో అది ఇవ్వడమే ప్రధాన లక్ష్యంగా పనిచేయాలి తప్పితే అది ఇవ్వకుండా వాళ్ళని ఆపడం కోసం మీరు పనిచేస్తూ ఉన్నారు ఇది కరెక్ట్ కాదు ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మీరు నా మారకపోతే మళ్ళీ ప్రజా పోరాటాల ద్వారానే మీకు బుద్ధి చెప్తుంది